నమస్తే. మాటలు వేరు, చేతలు వేరు. మామూలుగా మన దేశంలో కాంగ్రెస్తో సహా కమ్యూనిస్టులు, ఇతర ప్రాంతీయ పార్టీలు మాటలు అయితే చాలా గొప్పగా చెప్తుంటారు, కానీ చేతల్లో చూపించేసరికి వచ్చేసరికి చేతలు మాత్రం చేయకుండా దాటవేస్తూ ఉంటారు. అందులో కులాలు, మతం అనేది కూడా చాలా ప్రధానమైంది. అణగారిన కులాలకు మేము ఎప్పుడూ అండగా ఉంటామని, మైనారిటీలు అంటే మాకు ప్రాణమని, ఇటువంటి కబుర్లు అయితే చాలామంది చెప్తుంటారు. కానీ నిజంగా ఎంతవరకు మైనారిటీలకు కానీ, ఇతర వర్గాలకు కానీ, ఇతర వెనుకబడిన వర్గాలకు కానీ మంచి చేసే అవకాశం వస్తే వీళ్ళు ఎంతవరకు నిలబెడతారనేది ఈ మధ్యకాలంలో modi చేసిన ఒక వ్యాఖ్య ద్వారా మనకు మళ్ళీ వినిపిస్తూ మళ్ళీ మనకు ఒకసారి స్పష్టమవుతుందన్నమాట. modi తన తాజా ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, బీజేపీ ఇప్పటివరకు రాష్ట్రపతిని ఎన్నుకునే అవకాశం 3 సార్లు వచ్చింది. వాజ్పేయి హయాంలో ఒకసారి వచ్చింది. అలాగే నరేంద్ర modi ప్రస్తుత పరిపాలనలో 2 సార్లు వచ్చింది. గత 10 ఏళ్ల కాలంలో నరేంద్ర modi నాయకత్వంలోని ఎన్డీఏ సర్కార్ 2 సార్లు రాష్ట్రపతిని ఎన్నుకోవడం జరిగింది. అయితే వాజ్పేయి కాలంలో రాష్ట్రపతిని ఎన్నుకొని రాష్ట్రపతి నిలయానికి పంపించాల్సి వచ్చినప్పుడు అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తిని కాకుండా, అలాగే హిందూ వాజ్పేయి ప్రభుత్వానికి హిందుత్వ ఎజెండా అంటగట్టి నానా దుష్ప్రచారం చేస్తూ అప్పట్లోని కాంగ్రెస్ కావచ్చు, మీడియా కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా చేసినప్పటికీ కూడా వాజ్పేయి ప్రభుత్వం abdul kalam లాంటి ఒక మైనార్టీ వర్గానికి సంబంధించిన ముస్లిం మేధావిని తీసుకెళ్లి రాష్ట్రపతి భవన్లో అత్యున్నత స్థానంలో ప్రథమ పౌరుడిగా కూర్చోబెట్టడం జరిగింది. మైనార్టీ వర్గం నుంచి రాష్ట్రపతిగా ఎన్నికైతే modi కాలంలో మనం మొదటిసారి చూసినప్పుడు ramnath kovind, ఆయన దళిత వర్గానికి చెందిన గొప్ప నాయకుడు, దేశభక్తి గల వ్యక్తి, అంకితభావం గల సమాజ సేవకుడుగా చెప్పుకోవచ్చు. అటువంటి విద్యార్హతలు కలిగిన ramnath kovindని నరేంద్ర modi సర్కార్ రాష్ట్రపతిని చేసింది. అతను దళితుడు. అలాగే తర్వాత రెండోసారి అవకాశం వచ్చినప్పుడు మొదటిసారి ఒక ఆదివాసీ మహిళను తీసుకొచ్చి రాష్ట్రపతిగా చేయడం జరిగింది. ఆమె draupadi murmu. అయితే ప్రస్తుతం నరేంద్ర modi 2 సార్లు ప్రధానమంత్రిగా పనిచేసి మూడోసారి దేశ ప్రధాని అవ్వడానికి ముందుకు సాగుతున్నారు. నరేంద్ర modi సామాజిక వర్గం తీసుకుంటే కూడా బీసీ వర్గానికి చెందినవారు. కాబట్టి ఒక బీసీ వర్గానికి చెందిన ప్రధానమంత్రిని, ఒక ఆదివాసీ మహిళని రాష్ట్రపతిని చేయడం కావచ్చు, దళిత రాష్ట్రపతిని దేశానికి అందించడం కావచ్చు, ఆ వాజ్పేయి టైంలో మైనార్టీ వర్గానికి చెందిన abdul kalamని రాష్ట్రపతిని చేయడం కావచ్చు, ఇవన్నీ మాటలు కాకుండా చేతల ద్వారా ఎన్డీఏ ప్రభుత్వము, అలాగే ముఖ్యంగా బీజేపీ పార్టీ చేసి చూపిస్తూ తమకు అన్ని వర్గాలు సమానమని చెప్పకనే చెప్తోంది. దాని సారాంశం అంటే అదే నినాదంగా మారితే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని modi చెప్తుంటారు కదా, అందరినీ కలుపుకుపోతూ అందరితో కలిపి దేశ నిర్మాణం చేయడమే బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఇటువంటి సంస్థల ప్రధాన ఆశయం. దాన్ని అమలు చేస్తున్నారు మన modi.